కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో సంక్షేమానికి అగ్రతాంబూలం ఇచ్చింది. అభివృద్ధితో పాటు సంక్షేమానికి సమప్రాధాన్యమిస్తూ పెద్ద ఎత్తున నిధులు కేటాయించింది. బీసీల సంక్షేమం, ఇతర పథకాల్లో బీసీల వాటా మొత్తం కలిపి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించిన సర్కార్ ఎస్సీలకు ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీలకు ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు ఇచ్చింది.
బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి బడ్జెట్లో ప్రభుత్వం పెద్దపీట వేసింది. చేతి వృత్తులు, హస్త కళాకారులు, ఇతర సాంప్రదాయ వృత్తుల వారి కోసం ఆదరణ పథకాన్ని వెయ్యి కోట్లతో పునఃప్రారంభిస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల ప్రకటించారు. ఈ పథకం ద్వారా అందించే పనిముట్లు, ఉపకరణాల వినియోగంతో ఉత్పాదకత పెరిగి స్థిరమైన ఆదాయం పొందడానికి దోహదపడుతుందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు అల్పసంఖ్యాక వర్గాలకు చేయూతనిస్తూ పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు.
మా ప్రభుత్వం మొత్తం ఇరవై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది షెడ్యూల్ తెగల సామాజిక ఆర్థిక అభివృద్ధికి కట్టుబడి ఉంది. చేతి వృత్తులు, హస్త కళాకారులు, ఇతర సాంప్రదాయ వృత్తుల వారికి గతంలో అండగా నిలిచిన ఆదరణ పథకాన్ని పునః ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి షెడ్యూల్ కులాల సంక్షేమం కోసం ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలను, షెడ్యూల్ తెగల సంక్షేమం కోసం ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలను, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమం కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.
స్త్రీనిధికి కేటాయించిన నిధుల్లో ఏడు వందల యాభై కోట్లను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందని పయ్యావుల మండిపడ్డారు. మహిళల ఆర్థిక అభ్యున్నతిలో స్వయం సహాయక సంఘాలు కీలక పాత్ర పోషించేలా దిద్దుబాటు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
రాష్ట్రం స్వయం సహాయక సంఘాల ఉద్యమానికి పర్యాయపదంగా దేశానికి ఆదర్శంగా నిలిచింది. స్వయం సహాయక సంఘాల ద్వారా సాధించిన ఈ సాధికారత ఎంత ఎంతగా ఉందంటే రాష్ట్ర సంక్షేమ విధానాలను మరియు రాజకీయాలను ప్రభావితం చేసే శక్తిగా డ్వాక్రా వ్యవస్థ రూపొందింది. సమగ్ర శిశు అభివృద్ధి పథకం, మిషన్ శక్తి వంటి పథకాల ద్వారా మహిళలు, పిల్లలు మరియు కౌమార దశలో ఉన్న వారికి తగిన పోషకాహారం అందించేందుకు మా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మహిళలు, పిల్లలు, దివ్యాంగులు మరియు వృద్ధుల సంక్షేమ శాఖకు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.